Welcome to PVR news. మీరు లేదా మీ పూర్వీకులు బ్యాంకులు లేదా నాన్ బ్యాంకింగ్ సంస్థలు మర్చిపోయిన, మిగిలిపోయిన సొత్తు మీకు అందించే ఛాన్స్ ను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. కేంద్రం ఈ డబ్బులు తీసుకునేందుకు సులువైన వెసులుబాటు కల్పించింది. నగదుకు మీరు హక్కుదారులు, వారసులు అయితే బ్యాంకులో నిరుపయోగంగా ఉన్న సొమ్మును చాలా సులభంగా తీసుకోవచ్చు. భారతీయ పౌరులు 78,000 కోట్ల రూపాయలు కేంద్ర బ్యాంకుల్లో క్లెయిమ్ చేయకుండా పడి ఉన్నాయి.
మీరు లేదా మీ పూర్వీకులు బ్యాంకులు లేదా నాన్ బ్యాంకింగ్ సంస్థల్లో మర్చిపోయిన, మిగిలిపోయిన సొత్తు మీకు దక్కే ఛాన్స్ను కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. కేంద్రం ఇటీవల ఈ డబ్బులు తీసుకునేందుకు సులువైన వెసులుబాటు కల్పించింది. సదరు నగదుకు మీరు హక్కుదారులు, వారసులైతే బ్యాంకుల్లో నిరుపయోగంగా ఉన్న సొమ్ములు చాలా సులభంగా తీసుకోవచ్చన్నారు. భారతీయ పౌరుల 78,000 కోట్ల రూపాయలు దేశ బ్యాంకుల్లో క్లెయిమ్ చేయకుండా పడి ఉన్నాయి. బ్యాంకుల్లో ఉన్న ఖాతాదారులు ఎవరు ఉన్నారో, సొమ్ము ఎవరిదో, ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. అదేవిధంగా బీమా కంపెనీల వద్ద దాదాపు 14,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్ కంపెనీల వద్ద దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. 9,000 కోట్ల రూపాయల డివిడెండ్ అక్కడ ఉంది. ఇదంతా క్లెయిమ్ చేయకుండా పడి ఉంది. ఎవరూ దాని యజమాని కాదు. మన ప్రభుత్వం ఇప్పుడు దేశవ్యాప్తంగా వాటి హక్కుదారుల కోసం వెతుకుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు కీలక విజ్ఞప్తి చేశారు. ఈ ముఖ్యమైన సమాచారాన్ని సోషల్ మీడియా వేదికగా బహిరంగంగా కోరారు. ఇదిలా ఉంటే ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి రాజ్యసభలో కీలక ప్రకటన చేశారు. బ్యాంకు ఖాతాలు, బీమా డివిడెండ్లు, షేర్లు, మ్యూచువల్ ఫండ్లు, పెన్షన్లలో జమ చేయని, క్లెయిమ్ చేయని డబ్బుతో సహా క్లెయిమ్ చేయని ఆర్థిక ఆస్తులను వారి చట్టబద్ధమైన హక్కుదారులకు బదిలీ చేయటానికి భారత ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. దేశవ్యాప్తంగా చేపట్టిన మీ మూలధనం మీ హక్కులు ప్రచారం ఇప్పటి వరకు 477 జిల్లాలకు చేరుకుందని చెప్పారు. అక్టోబర్ 4, 2025న ప్రారంభించబడిన ఈ ప్రచారం 3A frame work అవగాహన, యాక్సెస్, చర్య ఆధారంగా రూపొందించింది. ఈ 3 నెలల్లోనే అన్ని రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలలో అమలు చేయడం జరుగుతుంది అని అన్నారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో ఆర్బీఐ, ఎస్ఈబిఐ, ఐఆర్డిఏఐ, పిఎఫ్ఆర్డిఏ, ఐఈపిఎఫ్ఏ వంటి ఆర్థిక రంగంలోని అన్ని ప్రధాన నిధి నియంత్రణ సంస్థల భాగస్వామ్యం ఉంటుంది. ఆర్బీఐ ఆధ్వర్యంలో యుడిజిఏఎం, ఐఆర్డిఏఐ బీమా భరోసా, ఎస్ఈబిఐ వారి ఎంఐటిఆర్ఏ వంటి ప్రస్తుత ప్లాట్ఫారంలు పౌరులు తమ అన్క్లెయిమ్డ్ ఆస్తులను గుర్తించడంలో సహాయపడడంలో ప్రభావవంతమైన పాత్ర పోషిస్తున్నాయి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.